శుభ సాయంత్రం అందరికీ. ఇవాల్టి మంచి విషయం అయితే నా వీడియోస్ అన్ని ఆల్మోస్ట్ చూసింటారు, డివోషనల్గానే ఉంటాయి. అది కూడా ఇది కూడా డివోషనల్ సంబంధించింది చెప్తాను చూడండి. చాలామంది సంతాన భాగ్యం లేనివారు మేము ఈ వైద్యం చేసాము, ఇన్ని సంవత్సరాలు ఈ గుళ్ళు తిరిగాము, ఆ గుళ్ళు తిరిగాము అని చెప్తూ ఉంటారు. వాళ్ళకైతే ఖచ్చితంగా ఫలితం ఇచ్చే గుడి గురించి చెప్తాను చూడండి. తమిళనాడులోని కుంభకోణం దగ్గర ఉండే తిరుక్కరుగా ఊరనే గ్రామంలో అమ్మవారు అంటే పార్వతీదేవి స్వరూపమే గర్భరక్షాంబిక అనే అమ్మవారి పేరుతో వెలుస్తున్నారనమాట. మహిమాన్వితమైన శక్తి గలవారు అమ్మవారు. ఆమెను మొక్కుకుని అంటే ఇంట్లోనే పార్వతీదేవి పటం ముందు పసుపు గుడ్డలో రూపాయి కాయిన్ పెట్టి ముడుపు కట్టి పెట్టండి. నాకు సంతాన భాగ్యం కలిగించు తల్లి అని చెప్పి దేవుడు రోజు ఆ ముందర దీపం అయితే వెలిగించి ముక్కోండి. మీకు సంవత్సరం తిరగకుండా సంతాన భాగ్యం అయితే ఇస్తారు. బిడ్డ పుట్టిన తర్వాత మీ సన్నదికి వచ్చి దండం పెట్టుకుంటాను బిడ్డతో సహా అని చెప్పి ముక్కోండి, తప్పకుండా మీకు ఫలితం అయితే ఇస్తారు అమ్మవారు. ఒకవేళ మీరు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయినాక కూడా మళ్ళీ ఒక ఫిఫ్త్ మంత్ అలా వెళ్ళారంటే అక్కడ నూనె ఇస్తారు, కడుపుకు రాసుకుంటే నార్మల్ డెలివరీనే అవుతుంది. ఎవరికైనా ఇటువంటి సంతాన భాగ్యం లేని వారు ఎవరైనా ఇట్లా స్థితిలో ఉన్నారు, మాకు బిడ్డలు కలగాలి అనుకునే వాళ్ళకి ఇవి తెలిసిన వాళ్ళు, ఈ వీడియో చూసిన వాళ్ళు వాళ్ళకి షేర్ చేయండి, విషయం అయితే చెప్పి తీసుకెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? కుంభకోణం దగ్గర ఉండే తిరుక్కరుగావూర్ అమ్మవారి పేరు గర్భరక్షాంబిక. పేరులోనే అమ్మవారు గర్భాన్ని రక్షించేది, గర్భాన్ని దాల్చి చేసేటి అర్థంతో ఉంటుంది అమ్మవారి పేరు. తప్పకుండా వెళ్ళిరండి ఫ్రెండ్స్, మంచి జరుగుతుంది, సంతాన ప్రాప్తం కలుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్ అందరికీ. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.